Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇది లాంగ్ వెకేషన్కి వెళ్తూ ఈ మొక్కల్ని వదిలి వెళ్ళాలంటే మనసు ఒప్పట్లేదు, కానీ దానికోసం వీటిని చక్కగా చూసుకోవడానికి అరేంజ్ చేసి వెళ్తున్నాను. ఇవి నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చినాయి అంటే ప్లాంట్స్. దానితో మీరు యూట్యూబ్లో కూడా సేమ్, అంటే నాకు యూట్యూబ్లో మీరు ఇన్ని వ్యూస్ ఇచ్చి నన్ను ఇంత ఎంకరేజ్ చేసి ఇంత హ్యాపీనెస్ ఇచ్చారు. నిజమే, మీ వ్యూస్ చూస్తుంటే నేను ప్రతిరోజు ప్రతిదీ మీకు ఈ ప్లాంట్స్ గురించి కానీ నా గురించి కానీ మీకు ప్రతిదీ షేర్ చేస్తున్నాను. నాకెంతో హ్యాపీనెస్ ఇస్తుంది ప్లాంట్స్. యూట్యూబ్ వల్ల నేను చాలా చాలా నేర్చుకున్నాను. మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటూ నా టైంని ఎంత హ్యాపీగా గడుపుతున్నానంటే మీరు నిజంగా దగ్గరికి ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాను. ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంత నన్ను ఎంకరేజ్ చేసినందుకు మీకు మెనీ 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 thanks. ఇంకా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, మీ సజెషన్స్ ఇవ్వండి. ప్రతిదీ మీరు నాకు చెప్తే నేను ఇంకా చేస్తాను. అలాగే ప్లాంట్స్ కూడా నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చినాయి. మీరు నా ప్లాంట్స్ వీటి వల్ల నేను చాలా హ్యాపీ. అంటే రోజు నాకు మీరు ఎలాగైతే వ్యూస్ ఇస్తున్నారో అలాగే నాకు ప్రతిరోజు ఈ గార్డెన్లో నుంచి నాకు దొరుకుతున్నాయి. లీఫీ వెజిటబుల్స్ ఏంటి, వెజిటబుల్స్ ఏంటి, అసలు అన్బిలీవబుల్ అనమాట. ఇంకా నా సంతోషానికి అవధులు లేవు. అంత మంచిగా ఇవి నాకు ఫలాలను ఇస్తున్నాయి. మీరు కూడా నాకు వ్యూస్ ఇస్తున్నారు. నాకు యూట్యూబ్, నా ప్లాంట్స్ నిజంగా my world <laughs> and plants. నిజంగా మీరు చాలా ఇంత మంచి వ్యూస్ అంటే ఇస్తున్నందుకు, నాకు ఇలా ఫలాలు ఇస్తున్నందుకు ప్లాంట్స్కి మీకు కూడా చాలా. ఇన్ని చూడండి, ఇంత ఆశ్చర్యంగా ఎంత బాగున్నాయి.